నమస్కారం, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
mancherial జిల్లా హాజీపూర్ మండలంలోని పెద్దంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న తాళ్లపెల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ తమ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, డీసీసీ మాజీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖమ్మల నాయకత్వంలో తమ గ్రామ పంచాయతీ ప్రజల కోరిక మేరకు తమ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నామని, గ్రామ ప్రజలు తమని ఆశీర్వదించి కత్తెర గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను వేడుకున్నారు.
6 గ్యారంటీలు అమలు, ఒకటి సన్న బియ్యం, రేషన్ కార్డు అండ్ ఇంకా గ్యాస్ సిలిండరు, ఉచిత గ్యాస్ సిలిండరు అమలు చేసిండ్రు. దానిలో భాగంగా ఇక్కడ ప్రజలు మమ్మల్ని గెలిపిస్తే వారికి కూడా ఇదే సలహా ఇస్తున్నాను.
తాళ్లపల్లి శ్రీనివాస్ గారు గ్రామ పంచాయతీ కాంగ్రెస్ మంచి.
పెద్దంపేట గ్రామ పంచాయతీ నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున కొక్కిరాల ప్రేమసాగరరావు ఎమ్మెల్యే గారు, సురేఖ మేడం డిసిసి అధ్యక్షుడు మాజీ, వారి ఆధ్వర్యంలో మా ఒక పేద కుటుంబం నుంచి డబ్బు లేకున్నా టికెట్ ఆశించి మా ప్రేమసాగరరావు పిలుపు మేరకు తాళ్లపల్లి శ్రీనివాస్ అని పేద సామాజిక వర్గం నుంచి అటు బీఆర్ఎస్ నుంచి అధిక డబ్బు అధిక సొమ్ము ఉన్నప్పటికీ కూడా ఈడ పేద డబ్బుతో కూడుకున్న విషయంతో ఈడ తాళ్లపల్లి శ్రీనివాస్ను అభ్యర్థిని పెద్దంపేట కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు పుట్టల శ్రీశైలం గారు, అధ్యక్షులు పెంకు రవి గారు, శంకర్ గౌడ్ గారు, చాలా మంది సీనియర్ నాయకులు ఎంతో మంది వెన్ను ఉండి ముందు నడిపేయడం జరుగుతుంది. డబ్బు లేనప్పుడు కూడా ప్రత్యేకంగా హై స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. స్కూల్కి అయితే పరాట కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పెద్దంపేట గ్రామంకు 29 ఇందిరమ్మ ఇల్లు అభివృద్ధి చేయడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ అయితేంది, సెంట్రల్ ఫండ్ ఏదైనా కానీ అభివృద్ధిలో ముందుండి పెద్దంపేట గ్రామ పంచాయతీకి ప్రత్యేక నిధులు ఈ శ్రీశైలం ఆధ్వర్యంలో అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఓటర్లు ఇంకా ముందుండి నేనున్నా అని డబ్బు లేకున్నా, మద్యం లేకున్నా, ఏది లేకున్నా అని శ్రీనన్నకు మేము ఓటేసి గెలిపిస్తామని యూత్ కానీ, యువకులు కానీ, నాయకులు కానీ, మహిళలు కానీ అందరూ అధిక సంఖ్యలో వచ్చి ఈరోజు డిసిసి మేడం మాజీ సురేఖమ్మ గారి ఆధ్వర్యంలో మీటింగ్కి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 4 రోజులు రాత్రి అనక పగలనక శ్రీరామ్ నెంబర్ ఉండి యూత్ ప్రతి ఒక్కరు పాల్గొనడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకా 3 రోజులు మన 11వ తారీఖు ఓటింగ్ రోజు భారీ ఎత్తున పాల్గొని ఓటు పాల్గొని కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రచారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెద్దంపేట ఇంకా రెండు విలన్ మాస్ జరగడం జరిగింది. వార్డు నెంబర్లు 9వ నెంబరు, 10వ నెంబరు ఆల్రెడీ ఏకగ్రీవం అయినాయి. 8 వార్డు నెంబర్లు ఉన్నాయి. ఆ ఏకగ్రీవంతో పాటు ఇక్కడ బీఆర్ఎస్ అనేది అసలు లేనే లేదు, మొత్తం కాంగ్రెస్ ఉంది. గత ప్రభుత్వం చూస్తే అధికారం లేనప్పటి నుంచి ఇంకా కాంగ్రెస్ పరిపాలించిన రోజులు ఉన్నాయి. అయినా ఇప్పుడు ఇక్కడ ప్రతి కుటుంబం చూస్తే కాంగ్రెసే చాలా మెరుగుగా ఉన్నది. కావున ఇక్కడ భారీ మెజార్టీతో తాళ్లపల్లి శ్రీనివాసును గెలిపించడానికి యూత్ కానీ, యువకులు కానీ, ప్రజలు కానీ, నాయకులు కానీ సొంత ఖర్చులు పెట్టుకొని పని పాట విడిచిపెట్టుకొని ఆయన పేదింటి నుంచి ఉన్నాడు కాబట్టి ఒకసారి గెలిపిద్దాం. ఆయనకు ఒక బిడ్డ ఉంది, ఒక కూతురు ఉంది కాబట్టి ఒక కొడుకున్నాడు. వాళ్ళని చూసి ఆయన మంచి సానుభూతి చేసి అమూల్యమైన ఓటు వేసి పెద్దంపేట గ్రామ పంచాయతీలు గ్రామ ప్రజలు గెలిపిస్తారని భారీ మెజార్టీతో అతి త్వరలోనే 11 తారీఖు ప్రమాణ స్వీకారం చేయడానికి వీలుందని, అదే మీ ప్రేమ్ సాగరరావు, సురేఖ మేడం ఆశీస్సులు, ఈ ఊరు కాంగ్రెస్ సీనియర్ నాయకులు ప్రతి ఒక్క ఆశీస్సులు ఉండి మంచి పేరుతోని గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
కావాలంటే ఖచ్చితంగా సర్పంచ్ క్యాండిడేట్ గెలవాలి. లేకపోతే ఉన్న అభివృద్ధి పనులు కానీ, రోడ్డు వర్క్ కానీ, డ్రైనేజీ కానీ, మన ఇప్పుడు మాకు రోడ్డు లేదు. పెద్దంపేట నుంచి దొనమండ వరకు రోడ్డు సక్రమంగా లేదు. 2 బ్రిడ్జీలు ఇప్పుడు మాకు అవసరం ఉన్నాయి. వాటిని కూడా కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు మాకు శాంక్షన్ చేసిండు. త్వరలో ఈ రోడ్డు కానీ, ఈ పెన్షన్లు, కొత్త పెన్షన్లు కూడా ఇప్పుడు త్వరలో అమలు అవుతాయట. అవి కూడా రాని వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు కూడా వస్తాయి. ఇది సర్పంచ్ కానీ గెలిచిన తర్వాత ఇలాంటి పనులు చేస్తాడని పేద కుటుంబం నుంచి ఒక సర్పంచ్ అభ్యర్థిగా బలపరచడం జరిగింది. అదేవిధంగా ఓటుకు డబ్బు కానీ, మద్యానికి కానీ బానిసై ఓటేస్తే రేపు ఉన్న క్యాండిడేటు నీకు పని చేయడు. నీ దగ్గర డబ్బు తీసుకున్నావు, మద్యానికి మద్యం తీసుకున్నావు కాబట్టి నీకు ఓటేసిన తర్వాత నీకు పని చేయగలగాడు. నువ్వు డబ్బు తీసుకోకుండా క్యాండిడేట్ పరంగా చూసి ఓటేస్తే రేపు నువ్వు నిలదీసి అడిగి సర్పంచ్ నిలదీసి పని చేసుకోగలవు. అంతేగాని డబ్బుకు ఇవ్వలేదో మందుకు కానీ చికెన్ ముక్కలకు ఆశపడి చేస్తే రేపు భవిష్యత్ దెబ్బతింటుంది. రాబోయే కాలానికి పిల్లగాళ్ళ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. ఏది కానీ ఓటును మంచిగా వినియోగించుకొని క్యాండిడేట్కు కత్తెర గుర్తుకు ఓటేసి, మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి, వాటికి కూడా మంచి ఇలా మెజార్టీ గెలుస్తుంది. మనం సర్పంచ్ ఖచ్చితంగా కత్తెర గుర్తుకు తాళ్లపల్లి శ్రీనివాస్ గారికి ఓటేసి గెలిపించడం జరుగుతుంది.
ఉన్నదో అందరికీ తెలుసు. ఇక చెప్పుకుంటూ పోతే వేరే ఉంటుంది. ఇవాళ ప్రేమ్ సాగర్రావు గెలిచిన సంధి ఎన్ని అంత అభివృద్ధి అయింది, ఏమైంది అన్నది లోకానికి తెలుసు. మనం ఏమో చెప్పుకోడు కాదు.
గత గెలిచిన వాళ్ళు కూడా ఇలా టికెట్లు చేసుకొని ఇలా ఏదో మేము అభివృద్ధి చేస్తాం ఏదో చేస్తాం అంటారు కదా, జరగని పని. ఏదున్నా ఏ ప్రభుత్వం ఉంటే అక్కడ క్యాండిడేట్ గెలిస్తేనే ఊరుకు అభివృద్ధి అవుతుంది. ఒకటి దృష్టిలో పెట్టుకొని ప్రతి ఓటరు దయచేసి మన తాళ్లపల్లి శ్రీనివాస్ గౌనికి, మన శ్రీనివాస్ గారికి మనం ఓటేసి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించుకుందాం. ఒక్కటి గమనించు, ఊరు డెవలప్ కొరకన్నా మీరు చూడుర్రి. పెద్దంపేట ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఇలా సారున్నాడు ప్రేమసాగరరావు గారు, మేడం వచ్చిండ్రు, ఏం హామీలు ఇచ్చిర్రు, ఏం చేసిర్రు అని అందరికీ తెలుసు. ఇలా చెప్పవలసిన పని లేదు. చిన్న పిల్లగాని కాడికే మొత్తం తెలుస్తుంది, ఎంత అభివృద్ధి అవుతుంది ఏమవుతుంది అనేది టోటల్ తెలుస్తుంది. దాన్ని ఒకసారి గమనించుకోరి. ఇలా అరాచకాలకు రూపాలకు రూపాయలు పంచుతుర్రు. ఎందుకు పంచుతుర్రు? వాళ్ళ పుట్ట తిప్పుకోతందుకు పంచుకుంటారు తప్ప కానీ.
నాకు సర్పంచ్గా పెద్దంపేటలో జనరల్ మహిళ వచ్చిందని మా భార్యకు పుట్టాల సుమలత గారికి టికెట్ ఇస్తే మేము అప్పుడు పోటీ చేసి గెలుపొందాము. గత 5 సంవత్సరాలు కూడా అప్పుడు టీఆర్ఎస్ పాలనే ఉన్నది. టీఆర్ఎస్ పాలన నేను కాంగ్రెస్ గెలిచిన, కానీ నాకు ఏం వాళ్ళు కాంగ్రెస్ పార్టీ అని నాకు ఏం వర్కులు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, ఎస్సీ జనరల్ వచ్చింది. తాళ్లపల్లి శ్రీనివాస్ అనే క్యాండిడేట్కు ప్రేమసాగర్ రావు గారు సర్పంచ్గా గుర్తించి పోటీ చేయమని చెప్పగానే మేము అందరం కలిసి తాళ్లపల్లి శ్రీనివాస్ గారిని ఈరోజు సర్పంచ్గా పోటీకి పెట్టాము. మా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ప్రజలకు కూడా మేము చెప్పేది ఒకటే, ఇప్పుడు ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ ఉన్నాడు, కాంగ్రెస్ ఉన్నది కాబట్టి కాంగ్రెస్ సర్పంచ్ గెలుచుకుంటే మనకు అభివృద్ధి పనులు కానీ ఏదైనా మనం చేయగలుగుతాం. ఇండ్లు కానీ ఇప్పటికీ 29 ఇండ్లు మొన్న గెలిచిన కాడికి 29 ఇండ్లు వచ్చినాయి. కరెంటు ఫ్రీ, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, బస్సు ఫ్రీ, సన్న బియ్యం కూడా ఉచితంగా వస్తున్నాయి. మన రుణమాఫీ అయిపోయింది. ఇప్పుడు కోలంగూరులో ఒకటి 58 లక్షలతోని కొత్త స్కూలు కూడా కట్టించడం జరిగింది. పెద్దంపేట స్కూలు కూడా కాంపౌండ్ వాళ్ళు 19 లక్షలు కట్టి కాంపౌండ్ వాళ్ళు కట్టించడం జరిగింది. గొల్లపల్లి కూడా 18,60,000తోని కాంపౌండ్ వాళ్ళు అక్కడ కూడా అభివృద్ధి పనులు ప్రేమసాగర్ చెప్పగానే చేసినాము. గెలిచినాక ఏదైనా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని మేము ముందుకు పోయి ఊళ్ళే అన్ని డెవలప్ చేస్తామని అందరికీ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా అదే చెప్తున్నారు. గవర్నమెంట్ ఉన్నది కాబట్టి అందరూ మన కాంగ్రెస్ పార్టీకే ఓటు.